అవును, మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు అంతే కదబ్బా. ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు కాబట్టి మేము చాలా ఫీల్ అయినాము, చాలా బాధపడ్డాము. ఎందుకనంటే మగపిల్లాడు పుట్టాలి, మగపిల్లాడు పుట్టాలని ఎంతో మేము చాలా ఎక్స్పెక్ట్ చేసినాము. కాకపోతే ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలే పుట్టడం వల్ల మేమైతే చాలా ఫీల్ అయిపోయినాము. ఎందుకంటే ఇక ఆడపిల్లలంటే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ డెలివరీ అయినప్పటి నుంచి కూడా లతమ్మ డెలివరీ అయింది, ఆ హాస్పిటల్లో ఉంది, ఈ హాస్పిటల్లో ఉంది, పిల్లలు వేరే హాస్పిటల్లో ఉన్నారు, లతమ్మ వేరే హాస్పిటల్లో ఉందని నేను చెప్తానే ఉన్నా. కాకపోతే ఫస్ట్ నుంచి కూడా అడుగుతానే ఉన్నారు, మీకు అమ్మాయి పుట్టిందా, అబ్బాయి పుట్టిందా, ఇద్దరు అబ్బాయిలా, ఇద్దరు అమ్మాయిలా, మరి ఒక అమ్మాయా ఒక అబ్బాయా అని చాలామంది అడిగినారు. కాకపోతే మేము దానికి ఏం రిప్లై అయితే రిప్లై ఇవ్వలేదు. ఎందుకనంటే అప్పుడు రిప్లై ఇచ్చే అంత కూడా ఎందుకు అంటే మాకు దిక్కుదోచని స్థితిలో అయితే మేము ఉన్నాం అనమాట. ఎందుకంటే ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది పడ్డాం. నా అనుకున్న వాళ్ళు కూడా రాలేదనమాట. అప్పుడు చాలా బాగా ఫీల్ అయినాము. ఇక వాళ్ళకు ఇక మేము ఏం చెప్పాలో కూడా మాకు ఏం అర్థం కాలేదు. మా సంతోషాన్ని చెప్పాలనా, ఇద్దరు పిల్లలు పుట్టినందుకు సంతోషపడాలనా, ఎవరు రానందుకు బాధపడాలనా, మాకైతే ఏం అర్థం కాలేదు. దేవుళ్ళలాగా చిన్నన్నైతే పిల్లల దగ్గరనే ఉన్నాడనమాట. నేను మాత్రం అటు ఇటు తిరుగుతానే ఉన్నా, ఓలమ్మా తిరుగుతానే ఉన్నాను అనమాట. మాకు ఎవరు లేరు ఎవరు లేరు అంటే దేవుడు మాత్రం మీకు ఇద్దరు పిల్లల్ని ఇస్తున్నాను నేను, మీరు ఇక మీదట ఎవరు లేరని అనొద్దు అన్నట్టుగా ఇద్దరు పిల్లల్ని అయితే ఇచ్చినాడు అనమాట. ముత్యాల లాంటి పిల్లలు. చాలామంది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేస్తున్నారు, మీకైతే ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు, మీరు అదే నాముష్గా ఫీల్ అయ్యి మాత్రం చెప్పట్లేదు అని అంటున్నారు. దానివల్లనే మీరు రివీల్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి నామోషిగా అనుకొని మీరు రివీల్ చేయలేకపోతున్నారు అని అన్నారు.
మాకు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా ఒకటే.
ఒకటే ఒకటే ఆడపిల్ల ఏమి మనకు నష్టం చేయదు, మగపిల్లాడు ఏమి మనకు లాభం చేయడు కదా చిన్న.
ఏం లాభం తెస్తాడు? ఏం లేదు.
ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా మా దృష్టిలో ఒకరే అనమాట. ఎందుకనంటే ఇద్దరు అమ్మ కడుపులో నుంచే వస్తారు. మనం ఆడపిల్ల కావాలనుకున్నప్పుడు ఆడపిల్ల రారు, మగపిల్ల రాన కావాలనుకున్న వాళ్ళకి మగపిల్లలు రారనమాట. దేవుడు ఎవరిని ఇస్తే వాళ్ళకు అట్లా వస్తారనమాట, అంతే కదా చిన్న.
అంతే.
ఆ దేవుడు ఒకే ఆడపిల్లని ఇస్తే ఒకే ఆడపిల్ల ఉంటారు. ట్విన్స్లో ఆడపిల్ల మగపిల్లడు ఉంటే అది అన్నమాట దేవుడి లీల అది, అంతే. అంతేగాని నేను భర్తను, నాకు అబ్బాయే పుట్టాలంటే అబ్బాయి పుట్టడు, అమ్మాయే పుట్టాలంటే అమ్మాయి పుట్టదు. అది దేవుడి లీల మాత్రమే, ఆ డాక్టర్ల చేతుల్లో కూడా ఉండదు, అంతే కదా చిన్న.
డాక్టర్ల చేతుల్లో ఎట్లుంటుంది? దేవుడు సృష్టి, దైవ సృష్టి.
దేవుడు సృష్టి మాత్రమే. కాకపోతే కామెంట్ బాక్స్లో అయితే చాలా ఘోరంగానే కామెంట్లు అయితే కామెంట్ పెట్టినారు. కాకపోతే మా పరిస్థితి బాగలేదు, ఎందుకంటే దే దేనికి రాలేదు. మేము ప్రతి ఒక్కటి వీడియో కూడా పోస్ట్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే వామిటింగ్ జరిగినప్పుడు కూడా కానివ్వండి, మాకు పిల్లల విషయంలో ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు ఈ టైంలో మమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు, మేము లేకపోతే మీకు దిక్కు లేదు అన్నట్టుగా చాలామంది అయితే దూరం జరిగినారు. ఇదే అదును కానీ వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళ కూడా పక్కకు జరగడం కూడా చాలా ఇబ్బంది, చాలా బాధనే మాకు. ఎందుకనంటే పుట్టింటోళ్ళు ఎవరన్నా ఒకరు, ఒక లేడీస్ అయినా ఎవరన్నా ఒకరు ఉంటే బాగుండేదేమో అని
ఎవరు లేకుంటే లేమురా, మనం లేము పిల్లలకు.
అది అన్నమాట. కాకపోతే ఇది రివీల్ చేయ రివీల్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మంచి సందర్భం రాలేదు మాకు. ఎందుకనంటే ఎప్పుడు చూడండి ఒకరోజు బాగుంటున్నారు, ఒకరోజు మళ్ళీ వామిటింగ్ జరగడమో, పాలు సరిపోకపోవడమో, లతమ్మకి ఇబ్బంది కాకపో ఇబ్బంది అవ్వడమో. ఎందుకంటే నవ్వుతుందా? తొంగితూస్తుంది. తీ మరి తీ బా తీ. అదిగా అదిగా పెద్ద పాప అయితే వచ్చేసింది అనమాట. ఫీడింగ్ తీసుకుంటుంది, లోపల నుంచి బయటకు వచ్చేసింది. వీడియో అంటే పెద్ద పాపకు చాలా ఇష్టం అనమాట. అయితే చాలామంది అడిగిన క్వశ్చన్ అయితే ఈరోజు రివీల్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మాకు ఆడపిల్లనా మగపిల్లనా ఈ వీడియోలో అయితే మేము క్లారిటీగా చెప్పేస్తాం, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. దానికైతే చాలామంది చాలా కారణాలు అయితే చెప్పినారు కదమ్మా. అడిగిన కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తున్నా. మీకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు, మీరు సిగ్గుపడి నామూషి పడి మీరు రిప్లై ఇవ్వట్లేదు, అమ్మాయి అబ్బాయి చెప్పట్లేదు, ఆడపిల్లలు పుట్టడం వల్ల మీరు ఇట్లా చెప్పుకోరా అని అంటున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నా, అవును మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు అంతే కదబ్బా. ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు కాబట్టి మేము చాలా ఫీల్ అయినాము, చాలా బాధపడ్డాము. ఎందుకనంటే మగపిల్లాడు పుట్టాలి మగపిల్లాడు పుట్టాలని ఎంతో మేము చాలా ఎక్స్పెక్ట్ చేసినాము. కాకపోతే ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలే పుట్టడం వల్ల మేమైతే చాలా ఫీల్ అయిపోయినాము. ఎందుకంటే ఇక ఆడపిల్లలంటే అని అనుకునే వాళ్లకు నేను ఇక మంచి మాటలు వస్తాయి నాకు. ఎందుకనంటే అమ్మ నా భార్య ఆడపిల్ల అయినప్పుడు నేను మగపిల్లాడిని కావాలని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తా, అంతే కదా.
అంతే.
అది చెప్తానా నేను, నేను ఇప్పుడు చెప్తానా,
మేము ప్రెగ్నెంట్ నిలబడినప్పటి నుంచి మనం అనుకుంటున్నది ఒకటే, మనకు ఆడపిల్లే కావాలా అని.
మగపిల్లాడే కావాలని మేము అని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. అమ్మాయి అయినా అబ్బాయి అయినా మాకు ఒకటే అని అనుకున్నాం కాబట్టి మాకు పిల్లలు కావాలి అంతే.
మాకు పిల్లలు కావాలా.
ఈ బ్యాడ్ కామెంట్కి అట్లా నేను రియాక్షన్ ఇచ్చిన అనమాట. ఆడపిల్లనే పుట్టాలి మగపిల్లనే పుట్టాలి అంటే మన చేతిలో ఏం లేదు. హాస్పిటల్ అయితే నేను చూసిన ఆడపిల్ల పుట్టిందని తండ్రి రాలేదు. ఓం నాయనా, ఆడపిల్ల పుట్టిందని తండ్రి రాలేదు హాస్పిటల్కి. అది ఎంత నాముషి అంటే మరి వాళ్ళ భార్యను ఎందుకు చేసుకున్నాడు? ఆడ మనిషే కదా కాచినా.
ఆ,
ఆడ మనిషిని చేసుకోకూడదు అట్లాంటప్పుడు. మగపిల్లాడే పుట్టాలంటే ఒక మిషన్ని చేసుకోవాలా ఆడపిల్లే కావాలంటే. ఆ మగపిల్లాడే పుట్టాలి అని అనుకుని ఊహల్లో ఉండి అందరు ఆడపిల్లల్ని కంటారు కదా, వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, దేవుడు ప్రసాదంగా ఎవరిస్తే వాళ్ళని తీసుకోవాలి మనం అంతే.
మేము ఫస్ట్ నుంచి కూడా అనుకునింది అదే అనమాట. దేవుడికి మొక్కుకునింది, మాకు అమ్మాయి పుట్టినా ఒకటే, అబ్బాయి పుట్టినా ఒకటే, ఎవరు పుట్టినా సమానంగా చూసుకుంటామని చెప్పాము. ఆ దేవుడు మాకు ఎవరిని ఇచ్చినాడు తెలుసా? ఇప్పుడు రివీల్ చేస్తాను. ఒక అబ్బాయిని, ఒక అమ్మాయిని, ఒక లచ్చమ్మ తల్లిని ఇచ్చినాడు, ఒక బంగారు తండ్రిని ఇచ్చినాడు అనమాట. అది అమ్మో అమ్మో నువ్వే ఫస్ట్ లేమ్మా బంగారు తల్లి.
లేమ్మా,
అదనమాట. మాకు ఒక అబ్బాయి, మాకు ఒక అమ్మాయి అనమాట. అమ్మాయి మాత్రం ఫస్ట్, అబ్బాయి మాత్రం సెకండ్ అనమాట. బంగారమ్మ
మాకు ఫస్ట్ సెకండ్ అనే లేదు, ఇద్దరు ఒకసారి కడుపులో పడినారు కాబట్టి ఇద్దరు ఒకేసారి.
ఒకటే. కాకపోతే డాక్టర్ ఏం చెప్పినారంటే ఫస్ట్ అమ్మాయి అని చెప్పినారు, ఆపరేషన్ చేసి తీసిన తర్వాత. అందుకోసమే మేము పెద్ద పాప చిన్న పాప అని అంటూ ఉంటాం అనమాట.
నువ్వేం పెద్దలేమో అంట చూస్తున్నావు.
ఇంకోటి ఏంటంటే మేము బంగారమ్మ బంగారయ్య అని పిలుచుకుంటాం అనమాట. అంతే అంతే కదా చిన్న?
ఉమ్, అంతే.
అంతేగాని మాకు అట్లాంటిది ఏం లేదనమాట. అమ్మాయే కావాలా అబ్బాయే కావాలా, ఏం అబ్బాయి ఏమన్నా పొడిచి పెడతాడా, అమ్మాయి ఏమన్నా లాక్కొని పోతుందా, ఏం లేదు కదా, అట్లేం ఉండదు. కాబట్టి దేవుడు ఎవరిని ఇస్తే వాళ్ళ మనం తీసుకోవడమే అంతమన్నమాట. దేవుడు
ఆ దేవుడు ఏమంటే మాకు కరుణించినాడు, నువ్వు ఇద్దరు ఎందుకులే ఇద్దరిని ఇత్తనా పో అని.
నేనైతే ఫస్ట్ అయితే ఏమని ఫీల్ అయినా తెలుసా, అమ్మాయి అయితే ఖచ్చితంగా ఉండాలి దేవుడా, ఇద్దరు అమ్మాయిలైనా పర్వాలేదు, ఎందుకంటే అమ్మాయి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి కదా చిన్నమ్మ, కదా బంగారు తల్లి. అమ్మాయి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి. ఎందుకంటే ఎంతమంది అబ్బాయిలు పుట్టనివ్వండి, అమ్మాయి లేకపోతే మాత్రం ఆ ఇల్లు చాలా వెలవెలగా ఉంటుంది కదా చిన్న.
అవును.
ఒక్క అమ్మాయి అయినా ఇంట్లో ఉంటే ఆ ఇంటికి ఎంత అందమో. అబ్బాయిని ఎంత రెడీ చేసినా కూడా నార్మల్ ఓకే, అమ్మాయికి పట్టు పరికిని వేసి ఆ వడ్డానం పెట్టి అబ్బబ్బబ్బబ్బ ముద్దుగా రెడీ చేసుకుంటే బంగారు తల్లులు ఎట్టుంటారు.
అబ్బబ్బబ్బా.
అందుకే అందుకే అమ్మాయిలు is great, mother is great. అమ్మో అమ్మో ఎట్లా చూస్తున్నాడు తెలుసా, అబ్బాయిలు కూడా గ్రేట్, అబ్బాయిలు కూడా గ్రేట్. అదన్నమాట. మాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ఒక బంగారమ్మ, ఒక బంగారయ్య అన్నమాట. ఎవరైనా అనుకునే వాళ్ళు మాత్రం మనసులోంచి తీసేయండి, అబ్బాయి పుడితే గొప్ప అమ్మాయి పుడితే తక్కువ అని అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కూడా అడుగుతున్నారు కాబట్టి, మీకు అమ్మాయి అబ్బాయి అన్నారు కాబట్టి, మాకొక బంగారయ్య, ఒక బంగారమ్మ, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి అనమాట మాకు. ఇది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం ఇంత నైట్గా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి,
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం.
వస్తూనే ఉంటా. మా ఇద్దరి పిల్లలకి మీ ఆశీర్వాదం కావాలి. ఓమో ఏడవకమ్మా, బాయ్. ఫీడింగ్కి టైం అయింది కాబట్టి ఏడుస్తున్నారు.